BRS రజతోత్సవ సభకు గులాబీ శ్రేణులు కదం తొక్కారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున BRS నేతలు వరంగల్ జిల్లా ఎల్కతుర్తికి బయలుదేరారు. గోదావరి ఖనిలో BRS జెండా ఎగురవేసి అమరవీరులకు నివాళులర్పించి BRS సభకు బయలుదేరారు. తెలంగాణ పల్లె పల్లె కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటుందని కోరుకంటి చందర్ అన్నారు.
లాగా ఈ యొక్క 25 ఏళ్ళ రజతోత్సవ సభకు బయలుదేరడం జరుగుతూ ఉన్నది. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కోసం 14 ఏండ్లు ఉద్యమ ప్రస్థానాన్ని, అదేవిధంగా 10 ఏండ్లు ప్రగతి ప్రస్థానాన్ని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపుకు ఇవాళ అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. వారి సందేశం వినాలని, వారికి సంబంధించినటువంటి పాలనలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ కేసీఆర్ గారు ఇచ్చేటువంటి దిశానిర్దేశన కోసం ఎదురు చూస్తూ కేసీఆర్ గారు మళ్ళీ మాకు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరు కూడా సభకు వెళ్తున్నటువంటి తరుణంలో రామగుండం నియోజకవర్గం చెల్లి 5,000 మందిని.